పారిశుద్ధ్య కార్మికులకు బకాయిలు నూట మూడు కోట్లు పెండింగ్ పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధుల కింద రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామ పంచాయతీలకు విడుదల చేసిన నిధులు తెలియజేస్తారా అనే ప్రశ్నకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమాధానమిచ్చారు రెండు ఆర్థిక సంఘాలు కలిపి ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై రెండు లక్షలు విడుదల కాగా ఏపీ ప్రభుత్వం మాత్రం ఏడు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు లక్షలు విడుదల చేసిందని తెలిపారు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు లక్షల తొంభై ఆరు వేల ఇరవై ఎనిమిది లక్షలు పంచాయతీలకు ఇవ్వాల్సి ఉందన్నారు నిధులు నిలిపివేత కారణంగా గ్రామ పంచాయతీలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుందన్నారు గ్రామాల్లో పారిశుద్ధ్యం సరిగా లేదన్నారు వారికి సకాలంలో జీతాలు ఇవ్వకపోవడంతో ఇరవై ఒక్క వేల మంది పనులకు రావడం లేదన్నారు దీంతో ఆరోగ్యానికి ఇబ్బందులు వచ్చాయన్నారు తమ పనిని కొనసాగిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు బకాయిలు నూట మూడు కోట్లు పెండింగ్లో ఉన్నాయని పవన్ పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు పాయింట్ యాభై ఆరు లక్షల అధ్యక్ష మొత్తం పద్నాలుగు ఆర్థిక సంఘం ఐదవ సంవత్సరానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్షులు అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా కూడా గ్రామ పంచాయతీలు విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్ష పదిహేనవ ఆర్థిక సంఘంకి సంబంధించి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం వీజ ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలు విడుదలైన మొత్తం వీజ ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి వెయ్యి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలు విడుదలైన మొత్తం వెయ్యి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల అధ్యక్ష ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి పదమూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం చూసి వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలు విడుదలైన మొత్తం పదమూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల అధ్యక్ష ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం పదమూడు వందల తొంభై రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలు విడుదలైన మొత్తం ఆరు వందల తొంభై ఆరు కోట్ల నలభై లక్షల అధ్యక్ష మొత్తం పదిహేను ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు పాయింట్ ముప్పై కోట్ల ముప్పై ఆరు లక్షలు విడుదల చేసింది అధ్యక్ష గ్రామ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకి విడుదలైన మొత్తం ఐదు వేల రెండు వందల యాభై ఒక్క కోట్ల ఎనిమిది లక్షల అధ్యక్ష ఈ పద్నాలుగు మరియు పదిహేను ఆర్థిక సంఘం వెరసి మొత్తం ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల తొంభై రెండు లక్షలు విడుదల చేశారు అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మటుకు ఏడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు విడుదల చేశారు అధ్యక్ష గ్రామ పంచాయతీలకి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తంలో ఇంకా ఆరు వందల తొంభై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకి ఇంకా విడుదల కావాల్సింది అధ్యక్ష ఈ రెండో ప్రశ్నకి అధ్యక్ష నిధులు నిలిపివేత కారణంగా గ్రామ పంచాయతీలకు ఎదుర్కొంటున్న ఇబ్బందుల విషయాన్ని ప్రభుత్వం గుర్తించిందని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష గుర్తించే అధ్యక్ష సకాలంలో నిధులను విడుదల చేయనందున ప్రభుత్వం ఈ కింద సమస్యలను గుర్తించింది ఒకటి గ్రామాల్లో పారిశుద్ధ్యం సరిగ్గా లేకపోవడం పారిశుద్ధ్య కార్మికులకు నెలవారీ వేతనాలు చెల్లించకపోవడం అనేక గ్రామ పంచాయతీల్లోని ఇరవై ఒక్క వేల మంది పారిశుధ్య కార్మికులు విధులకు హాజరు కావడం లేదు తమ పనిని కొనసాగిస్తున్న దాదాపు ఇరవై మూడు వేల మంది పారిశుధ్య కార్మికులు చెల్లించాల్సిన బకాయిలు నూట మూడు కోట్లు ఉన్నాయి అధ్యక్ష ఇంకా పెండింగ్లో ఉన్నాయి తగినంత మంచి పారిశుద్ధ్య కార్మికులు లేనందువల్ల గ్రామాల్లో చెత్త కుప్పలుగా పేరుకుపోయి ఆరోగ్యానికి హాని కలిగిస్తూ ఉంది తాగునీరు సంబంధించి అధ్యక్ష రెండో అంశం మోటారు మరమ్మతులు చేప చేపట్టకపోవడం పైప్ లైన్ లీకేజ్లు నీటి క్లోరిఫ క్లోరినేషన్ మరియు నీటి సరఫరా కార్మికులకు చెల్లింపులు చేయకపోవడం మొదలగు కారణాల వల్ల నీటి సరఫరా పథకాలు కూడా నిర్వహణ దెబ్బతి అధ్యక్ష అలాగే మూడో అంశం వీధి దీపాలు గ్రామ పంచాయతీల అనుమతి లేకుండా ఆంధ్రప్రదేశ్ డిస్కామ్లకు చెల్లింపులు చేసే నిమిత్తంలో నిధులు ఎక్కువ భాగం మళ్లించడం అయింది ఎల్ఈడి వీధి దీపాలను వెలిగించడం మరియు నిర్వహణ సరిగ్గా లేనందు అనేక వీధి దీపాలు పనికి రాకుండా పోయాయి ఇది గ్రామీణ మహిళల రక్షణ మరియు గ్రామస్తుల భద్రత మొదలైన వాటితో సహా గ్రామంలోని అన్ని జీవన అంశాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపింది ఇంకా గ్రామ పంచాయతీలకు ఆర్థిక కమిషన్ గ్రాంట్లు నిలిపివేయడం వలన పేలవమైన పారిశుద్ధ్యం అపరిశుభ్ర తాగునీరు మరి పని చేయని విద్య దీపాల కారణంగా మన రాష్ట్ర జనాభాలో డెబ్బై ఒక శాతం ఉన్న మూడు కోట్ల యాభై నాలుగు లక్షల గ్రామీణ ప్రజల జీవితం చాలా దారుణంగా ప్రభావితమైంది అలాగే ఇది మూడవ ప్రశ్న అధ్యక్ష దానికి గల కారణాలు ఏంటని అడిగారు అధ్యక్ష గ్రామ పంచాయతీలకు సకాలంలో నిధులు విడుదల చేయకపోవడానికి గల కా గల కారణాలను ఈ కింద విధంగా గుర్తించడం జరిగింది అధ్యక్ష గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించడంలో రెండు సంవత్సరాల ఏడు నెలలు జాప్యం జరగటం ఒకటి ఎనిమిది రెండు వేల పద్దెనిమిదవ తేదీన నిర్వహించాల్సిన గ్రామ పంచాయతీ ఎన్నికలు చివరికి నిర్వహించడం అయింది మరి ఎన్నికైన సంస్థ రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలో బాధ్యతను స్వీకరించింది కేంద్ర ప్రభుత్వానికి రెండో అంశం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వానికి గ్రాండ్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే వినియోగ ద్రోవపత్రాన్ని ఆలస్యంగా సమర్పించడం మూడవది గ్రామ పంచాయతీల బ్యాంకు ఖాతాలను గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పిఎంఎఫ్ఎస్ ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ వ్యవస్థతో ఏకీకృతం చేయలేదు దానికి అదొక కారణం నాలుగవది కేంద్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ నుండి కేంద్ర బృందం ఆంధ్రప్రదేశ్లోని గ్రామ పంచాయతీని సందర్శించిన సమయంలో వారు చేసిన ప్రతికూల పరిశీలనలు ఈ పై కారణాల వల్ల గ్రామ పంచాయతీలకు సకాలంలో ఆర్థిక సంఘం గ్రాంట్లు పొందలేదు అధ్యక్ష అధ్యక్ష ఫలితంగా గ్రామ పంచాయతీల ఆర్థిక పటిష్టతకు తీవ్ర నష్టం వాటిల్లింది అలాగే గౌరవ సభ్యులు అడిగిన నాలుగో ప్రశ్న అధ్యక్ష గ్రామ పంచాయతీలు నిధులు విడుదలకు చేయడం చేయటం ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటని గత ప్రభుత్వం నుండి ఆర్థిక దుర్నిర్వహణకు ప్రభుత్వం వారసత్వంగా పొందింది అధ్యక్ష వారి మిస్ మేనేజ్మెంట్ కానీ అలాగే అందువల్ల రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలు ప్రస్తుత ఆర్థిక స్థితి యొక్క వారసత్వాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష మరి సకాలంలో నిధులు విడుదల చేయడం వీలు కల్పించడానికి మరియు గ్రామ పంచాయతీలు పటిష్టపరచడానికి కూడా రోడ్ మ్యాప్ని रूपन्द